కరీంనగర్ డిప్యూటీ మేయర్ శ్రీమతి చల్ల స్వరూపరాణి హరిశంకర్ గారుల జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ శివాలయం వద్ద జెల్లోజు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ముందుగా శివాలయంలో పూజలు నిర్వహించిన హరిశంకర్ దంపతులు అనంతరం జెల్లోజు శ్రీనివాస్ గారు ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని కేకును కట్ చేసి యాచకులకు అల్పాహార వితరణ గావించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులంతా శుభాకాంక్షలు తెలియజేశారు. జెల్లోజు శ్రీనివాస్ గారు నిర్వహించిన ఈ కార్యక్రమంలో మేచినేని ప్రదీప్ రావు, నయీం శ్రీనివాస్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు కర్ర సూర్య గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జెల్లోజు శ్రీనివాస్ మాట్లాడుతూ బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నామని అన్నారు.